Praise the Lord. ఆమె వచ్చింది. ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నది. వెంటనే ఆమె బాగయ్యింది. ఆమె ఆనంద బాష్పాలు రాల్చింది. ఆయన చుట్టూ జనసమూహం. అకస్మాత్తుగా ఆయన ఆగి, నన్ను ముట్టుకున్నది ఎవరు అని ప్రశ్నించారు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అందరూ ఆయనకు తగిలేలా నడుస్తున్నారు. క్రొత్తగా ముట్టుకున్నది ఎవరు, ఇలా అడుగుతున్నాడు ఏమిటి అని కొందరు అనుకున్నారు. ఒక శిష్యుడు, బోధకుడా, జనసమూహములు క్రిక్కిరిసి మీ మీద పడుచున్నారు కదా అన్నాడు. లేదు, నన్ను ఎవరో ముట్టుకున్నారు, ప్రభావం నాలో నుండి వెడలింది అన్నారు. ఆమె భయపడింది. అయ్యా, క్షమించండి, అది నేనే, కానీ మిమ్మల్ని ముట్టుకోలేదు. ఎందుకంటే నేను అపవిత్రురాలిని. మీ వస్త్రపు చెంగు మాత్రమే ముట్టుకున్నాను. వస్త్రపు చెంగు మాత్రమే ఎందుకు ముట్టుకున్నావు అని ఆయన ప్రశ్నించారు. ఎందుకంటే ఎందుకంటే మీ వస్త్రపు చెంగు తాకితే నేను బాగవుతానని అనుకున్నాను. వస్త్రపు చెంగు ముట్టుకున్నాను, బాగయ్యాను అన్నది ఆమె. భయపడకు కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని అభయమిచ్చి ఆయన ముందుకు వెళ్ళిపోయారు. యేసు ప్రభు బాగు చేస్తారనే విశ్వాసం మీలో ఉంటే మీరు స్వస్థత పొందుతారు. God bless you. Thank you.